ట్యూస్డే స్పెషల్ చూద్దారా అండి. మా ఫేవరెట్. వేడి వేడి రైస్, అట్లనే వేడి వేడి కాకరకాయ తాలింపు. కాలిపోతుంది అసలు. ఈ పక్క కలుపుకొని వాటర్ ఉండదు. మన చెట్టు కాకరకాయ అస్సలు చేదు ఉండదు. అంటే మా ఇష్టం తనే. చికెన్ మటన్ ఏదైనా ఖాళీ తినచ్చు, కానీ ఈ శామగడ్డ తిన్నామనుకోండి కొరకంగానే అటకపోతుంది, కథం అంటకపోయిన కాడ కాలిపోతుంది. మన మాట వినది ఇదే. శామగడ్డ నెలలో ఒక్కసారైనా తినాలండి, ఎంత బాగుంటుంది. తినని వాళ్ళైతే లైఫ్లో ఒకసారైనా తినాలి. ఎంత టేస్ట్ కొన్నిటిలో అయితే కూరగాయలలో గోంగూర పచ్చడి, గోంగూర తలకాయలు అమృతం పెట్టినట్టు. ఈడ చేయబట్టినా కాలుతుంది, ఆడ చేయబెట్టినా కాలుతుంది. కానీ వేడివేడిగా తింటా, టేస్టే వేరు. ఎండాకాలం కూడా నేను వేడివేడిగా తింటా. టేస్ట్ అయితే సూపర్ ఉంది.